భగవద్గీత సర్వమానవాళి కోసం. ద్వితీయోధ్యాయః. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. వివేకముతో ఈ కర్మశాస్త్రమును ఆచరణములో పెట్టినవాడు ఈ జన్మలోనే పుణ్యపాపం రెండింటినీ త్యాజించును. కాబట్టి నైపుణ్యముతో పనిచేయడం అనే యోగ అభ్యాసము చేయుము. తరచుగా కర్మయోగ శాస్త్రం విన్న పిదప జనులు ఒక సందేహం వ్యక్తం చేస్తారు. ఫలితాలపై ఆసక్తి, మమకారం వదిలేస్తే వారి కార్యనిర్వహణ ఆసక్తి తరిగిపోదా అని. స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా పనిచేస్తే మన పనిలోని నాణ్యత ఏమాత్రం తగ్గదని, పైగా మన నైపుణ్యత ఇంకా మెరుగవుతుందని శ్రీకృష్ణుడు అంటున్నాడు. తన చికిత్స ప్రక్రియలో రోగులను కత్తితో కోసే ఒక చిత్తశుద్ధి గల శస్త్రచికిత్స వైద్యుడిని ఉదాహరణగా పరిశీలిద్దాం. అతను తన విధిని సమత్వ బుద్ధితో నిర్వర్తిస్తాడు. రోగి బ్రతికినా లేదా ఒకవేళ మరణించినా అతను చలించడు. ఎందుకంటే అతను తన ధర్మాన్ని నిస్వార్థంగా తన శక్తి మేర ఫలితంపై మమకారం లేకుండా చేస్తున్నాడు. కాబట్టి ఒకవేళ శస్త్రచికిత్స ప్రక్రియలో రోగి మరణించినా అతను హత్య చేసిన భావాన్ని పొందడు. కానీ అదే వైద్యుడు ఏకైక బిడ్డకి శస్త్రచికిత్స చేయవలసి వస్తే అతనికి ఆ పని చేసే ధైర్యం ఉండదు. ఫలితముపై ఉన్న మమకారం వల్ల శస్త్రచికిత్స సరిగా చెయ్యలేనేమో అనే భయం ఉంటుంది. కాబట్టి వేరొక వైద్యుడిని ఆశ్రయిస్తాడు. ఫలితములపై ఉన్న మమకారం మన నైపుణ్యాన్ని పెంచదు, పైగా మన సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది. దీనికి బదులుగా మమకారం, బంధము లేకుండా పనిచేస్తే భయం, ఆందోళన, అత్యుత్సాహం, చికాకు, గాబారా లేకుండా మన పూర్తి నైపుణ్య సామర్థ్యముతో పనిచేయవచ్చు. అదేవిధంగా అర్జునుడు వ్యక్తిగత ఉదాహరణ కూడా ఫలితములపై మమకారం విడిచిపెడితే అది తన సామర్థ్యం మీద ప్రతికూల ప్రభావం ఏమీ చూపదని తేటపరుచున్నది. భగవద్గీత వినకముందు అర్జునుడు రాజ్యం కోసం యుద్ధం చేయగోరాడు. శ్రీకృష్ణుడి ద్వారా భగవద్గీత విన్న తర్వాత అతను భగవంతుని పట్ల కర్తవ్యంగా శ్రీకృష్ణుడి ప్రీతి కోసం యుద్ధం చేశాడు. అతను అప్పటికీ వీరయోధుడే, కానీ తన అంతర్గత దృక్పథం, ప్రేరణ మారిపోయింది. తన కర్తవ్యాన్ని మమకార బంధాలు లేకుండా చేయటం అనేది అతన్ని ఏమీ తక్కువ సామర్థ్యం కలవాడిని చేయలేదు. నిజానికి అతను మరింత ఉత్సాహంతో పోరాడాడు. ఎందుకంటే తన పని ఇప్పుడు ప్రత్యక్ష భగవత్ సేవ అయిపోయింది. వందే కృష్ణం జగద్గురుం.